Mega power star Ram Charan ప్రస్తుతం చిరంజీవి కొడుకుగానే కాదు, గ్లోబల్ స్టార్ కూడా ఎంతో పేరు తెచ్చుకున్న సంగతి తెలిసిందే. తాజాగా mega power star Ram Charan కారుకి సంబంధించిన విషయాలైతే ఎంతో సెన్సేషనల్గా అయితే మారుతోంది. రామ్ చరణ్ దంపతులకి అనంత్ అంబానీ పెళ్లికి ప్రత్యేక ఆహ్వానం దక్కింది. ఈ క్రమంలో వాళ్ళు ముంబైకి వెళ్ళారు. ప్రత్యేక విమానంలో ముంబై వెళ్లేందుకు బేగంపేట ఎయిర్పోర్ట్కి వచ్చారు. తర్వాత చరణ్ ఉపాసన వచ్చిన కార్ అందరినీ ఆకర్షించింది. టాక్ ఆఫ్ the industry అయింది. చరణ్ టాలీవుడ్లో టాప్ హీరో, వేల కోట్లకు అధిపతి. చరణ్ సతీమణి ఉపాసన భర్తకు మించిన సంపద కలిగి ఉంది. అపోలో గ్రూప్ వైస్ చైర్మన్ అయినటువంటి ఆమె ఆస్తుల విలువ చరణ్ కంటే మరి నాలుగు రెట్లు ఎక్కువే. రామ్ చరణ్ కుటుంబానికే స్పెషల్ చార్టర్డ్ ఫ్లైట్ ఉంది. ఎక్కడికి వెళ్ళాలన్నా వాళ్ళ ఓన్ ఫ్లైట్లోనే చెక్కేస్తారు. అలాగే చరణ్ వద్ద ఉన్న కార్ల లిస్ట్ తీసుకుంటే చాంతాడంతుంది. చరణ్ దగ్గర రేంజ్ రోవర్ ఉంది, Audi Martin V eight Vantage, Aston Martin, Rolls Royce Phantom, Ferrari Portofino, Mercedes Maybach G L S six hundred లాంటి లగ్జరీస్ కాస్ట్లీ కార్లు ఉన్నాయి. ఒక్కో కారు రేటు కోట్లలో ఉంటుంది. ఇక లేటెస్ట్గా అయితే రామ్ చరణ్ మరొక కాస్ట్లీ కారు కొన్నారట. రోల్స్ రాయ్స్ స్పెక్టర్ని ఆయన కొన్నట్టు తెలుస్తోంది. ఇది అత్యంత ఖరీదైన బ్రాండ్స్లో రోల్స్ రాయ్స్ ఒకటి. రోల్స్ రాయ్స్ కార్లు అతి కొద్ది మందికి మాత్రమే ఉంటాయి. ఇక రామ్ చరణ్ కొనుగోలు చేసిన ఈ Rolls Royce Spectre electric model, ఈ కార్కి ఎంత తెలుసా? ఏడున్నర కోటి. రామ్ చరణ్ కొత్త కారు ప్రస్తుతం టాలీవుడ్లోనే హాట్ టాపిక్గా మారింది. ఇక రామ్ చరణ్ అలాగే ఇంకా ఉపాసనకి అంబానీ పెళ్లికి ప్రత్యేకమైనటువంటి ఇన్విటేషన్ లబ్ లభించడంతో వీళ్ళిద్దరూ జంటగా వెళ్లారు. సో ఇక్కడ ఆసియాలోనే అతిపెద్ద కుబేరుడైన ముఖేష్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ పెళ్లి వేడుకలు ఎంతో గ్రాండ్గా జరుగుతుండగా శుక్రవారం మూడు ముళ్ల బంధంతో అనంత్ అంబానీ అలాగే ఇంకా మరి రాధికా మర్చెంట్ పెళ్లి వేడుక ముగిసింది. సో క్లింకాలతో పాటు ముంబైకి మరి ఈ పెళ్లి వేడుక కోసమే వెళ్ళినటువంటి చరణ్ అలాగే ఉపాసనకి ప్రత్యేక గౌరవ అభిమానాలు దక్కాయి. ఇక అయితే రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించిన విషయాలు ప్రస్తుతం ఎంతో ట్రెండింగ్ లో ఉంది. త్వరలోనే ఈ సినిమాకి సంబంధించిన టీజర్ ని రిలీజ్ చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారట. ఈ సినిమాలో చరణ్ కి జోడీగా కియారా అద్వానీ నటిస్తున్న సంగతి తెలిసిందే.